Hello guys, welcome to unique cooking videos. ఎవరైనా కొత్త వారి ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో గోకరకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. అందుకు కళాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్, తాలింపు గింజలు కూడా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గోకరకాయలు ఉన్నాయి కదా, అవి అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోండి. ఎవరైనా కొత్త వారు ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత మూత తీసుకోండి. మూత తీసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. మధ్యలో మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. చాలా ఈజీ రెసిపీ, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో సిమ్లో అలా వదిలేసేయండి. తర్వాత మూత తీసుకొని అందులో కొద్దిగా కారం వేసుకోవాలి. అంటే పచ్చిమిర్చి కారం అంటే ఏం లేదు, నార్మల్గా పచ్చిమిర్చి మిక్సీ పట్టుకొని అందులో పేస్ట్గా చేసుకొని వేసుకోవడమే. చూపించే విధంగా వేసుకొని కలుపుకోవాలి. మీకేమైనా కొత్త కొత్త రెసిపీస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి, అప్పుడు గోకరకాయ అనేది మెత్తగా ఉడుకుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగే లో సిమ్లో వదిలేసేయండి. వాటర్ అంతా ఇంకిపోతుంది. మూత తీసుకొని ఇప్పుడు చూపించినట్టుగా రావాలి కర్రీ. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఒకసారి కలిపి చూసుకోండి, ఇలా ఉంటుంది. అంతే అండి, ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ, సింపుల్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, అది స్కిప్ అయింది వీడియోలో. సబ్స్క్రైబ్.